అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసి 152 గజాల్లో నార్త్ ఫేసింగ్లో ఉన్న ఇల్లు చూస్తున్నాము. 152 square yards north facing house, Rampally లొకేషన్లో ఉందండి. ఇంటి ముందర 25 ఫీట్ల రోడ్డు ఉంది. గేట్ డిజైన్ చూస్తున్నారు. గేట్ పిల్లర్ కూడా టైల్స్ వేస్తున్నారండి. ఎలివేషన్ చూస్తున్నారు. ట్రాప్ మొత్తం కూడా స్టోన్తో డిజైన్ చేస్తున్నారు. ఇది కార్ పార్కింగ్ ఏరియా అండి. తాండూరు స్టోన్ తోని పార్కింగ్ చేస్తున్నారు. ఫాల్ సీలింగ్ డిజైన్ చూస్తున్నారు. లైట్స్ ఇంకా పెట్టలేదండి. కార్ పార్కింగ్ ఏరియాలో మెయిన్ డోర్ పక్కన వాల్స్ అన్ని కూడా టైల్స్ వేస్తున్నారు. ఇది బోర్డ్ చూస్తున్నారు. సంపండి. ఈస్ట్ ఖాళీ స్థలం, టైల్స్ అండి. గేట్ డిజైన్ చూస్తున్నారు. గేట్ పిల్లర్స్ కూడా టైల్ తోని డిజైన్ చేస్తున్నారు. స్టెప్స్ అండి. స్టెప్స్ కింద ఒక బాత్రూమ్ ఉంది. ఇది మెయిన్ డోర్ చూస్తున్నారు. మెయిన్ డోర్ ఫ్రేము, డోరు మొత్తం కూడా ఇండియన్ టేక్ యూజ్ చేశారు. కార్వింగ్ డోర్ పెట్టున్నారండి. ఇది హాల్ చూస్తున్నారు. ఇంటి లోపల ఫ్లోరింగ్ మొత్తం కూడా టైల్స్ యూజ్ చేశారు. జిప్సమ్ ఫాల్ సీలింగ్ చేస్తున్నారండి. ఇది టీవీ యూనిట్ చూస్తున్నారు. Dining hall and open kitchen అండి. 152 గజాల్లో ఉన్న G+1 ఇల్లు అండి మనం చూస్తుంది. Rampally 100 ఫీట్ మెయిన్ రోడ్డుకి జస్ట్ 1 మినిట్లో వెళ్ళవచ్చు. 100 ఫీట్ల రోడ్లోకి ఒక్క నిమిషంలో వెళ్ళవచ్చు అండి ఈ ఇంటి దగ్గర నుంచి. కిచెన్ నుంచి వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా చూస్తున్నారు. ఈస్ట్ ఖాళీ స్థలం మొత్తం కూడా స్టోన్ తోని ఫ్లోరింగ్ చేస్తున్నారు. పాసేజ్, హాల్ నుంచి పాసేజ్ అండి. ఇక్కడ ఒక వాష్ బేసిన్ ఇస్తారు టైల్స్ వేసిన దగ్గర. మాస్టర్ బెడ్రూమ్ 152 గజాల్లో ఉన్న నార్త్ ఫేసింగ్ G+1 ఇల్లు అండి మనం చూస్తుంది ఈరోజు. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్. 2 ఫ్లోర్ల కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. గ్రౌండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్, ఫస్ట్ ఫ్లోర్లో కూడా డబుల్ బెడ్రూమ్ పోర్షనే కట్టున్నారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమే ఉంది. లో రూఫ్ కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచే ఇచ్చినారండి. అటాచ్డ్ బాత్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది.
Like and subscribe for more videos. Kitchen చూస్తున్నారు, టీవీ యూనిట్ చూస్తున్నారు. హాల్ నుంచి పార్కింగ్లోకి వెళ్తున్నాం. పార్కింగ్ నుంచి అలాగే ఫస్ట్ ఫ్లోర్కి కూడా వెళ్దామండి. స్టెప్స్ కింద ఒక బాత్రూమ్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి స్టెప్స్ అండి. స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్తో డిజైన్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్ ఎంట్రన్స్, బాల్కనీ మొత్తం కూడా గ్రానైట్ స్టోన్తో ఫ్లోరింగ్ చేస్తున్నారు. టెర్రస్కి వెళ్ళడానికి స్టెప్స్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో మెయిన్ డోర్ పక్కన మొత్తం కూడా టైల్స్ వేస్తున్నారు. కార్వింగ్ డోర్ కూడా ఫిక్స్ చేసి ఉంచారండి. ఇది హాల్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఇంటి లోపల ఫ్లోరింగ్ మొత్తం కూడా టైల్స్ వేస్తున్నారు. 152 గజాల్లో నార్త్ ఫేసింగ్లో ఉన్న ఇల్లు అండి. మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక్క నిమిషంలో చేరుకోవచ్చు. ఇది పాసేజ్లో హ్యాండ్ వాష్ అండి. మాస్టర్ బెడ్రూమ్ 12 నిమిషాల్లో చెట్లాపల్లి రైల్వే స్టేషన్కి వెళ్ళవచ్చండి. 7 నిమిషాల్లో ORR exit 9 ఘట్కేసర్కి వెళ్ళవచ్చు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్. 14 నిమిషాల్లో ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి ఘట్కేసర్కి వెళ్ళవచ్చండి. 6 నిమిషాల్లో రాక్ వుడ్ ఇంటర్నేషనల్ స్కూల్కి వెళ్ళవచ్చు. ఇక్కడ నుంచి మెయిన్ రోడ్డుకి అయితే జస్ట్ ఒక్క నిమిషంలో చేరుకోవచ్చు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్కి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చున్నారండి. 152 గజాల్లో ఉన్న నార్త్ ఫేసింగ్ G+1 ఇల్లండి. అటాచ్డ్ బాత్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఈ ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి 30.6 inches by 45 feet అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి లో రూఫ్ ఇచ్చున్నారు. Total Slab Area 2500 ఫీట్లు ఉంది. 2500 స్క్వేర్ ఫీట్స్ ఉందండి Slab Area. హాల్ చూస్తున్నారు ఫస్ట్ ఫ్లోర్లో. డైనింగ్ హాల్ ఓపెన్ కిచెన్లోకి వెళ్తున్నామండి. Dining hall, open kitchen, puja room అన్నీ ఇక్కడే ఉన్నాయి.
ఈ house Cost వచ్చేసి 1,28,00,000 అండి. 1 crore 28 lakhs. ఈ house Cost వచ్చేసి 1,28,00,000 అండి. 1 crore 28 lakhs. ఇది వాష్ ఏరియా. కిచెన్ నుంచి మనకి వాష్ ఏరియా ఇచ్చున్నారు. చాలా స్పేసెస్గా ఉన్నాయండి రూమ్స్ అయితే. మెయిన్ రోడ్డుకి అయితే ఒకే ఒక్క నిమిషంలో చేరుకోవచ్చండి, 100 ఫీట్ మెయిన్ రోడ్డుకి. ఇది ఈస్ట్ బాల్కనీ, ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ బాల్కనీ. టెర్రస్కి వెళ్దామండి, బిల్డింగ్ డీటెయిల్స్ కూడా చూద్దాం. ఈ వీడియో నెంబర్ వచ్చేసి 265 అండి, 265 వీడియో నెంబర్. బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి 1,28,00,000 అండి. Like and subscribe for more videos. Thank you for watching.